Jaganmohan Reddy గారు నిన్న తన వైఎస్ఆర్సీపీ పార్టీ మేనిఫెస్టో రిలీజ్ చేశారండి. ఈ మేనిఫెస్టో విడుదల సందర్భంగా గంట 40 నిమిషాల సేపు జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడారు. సాధారణంగా ఆయన 30-40 నిమిషాల కంటే ఎక్కువ మాట్లాడ్డు పబ్లిక్ మీటింగ్స్లో కూడా. కానీ నిన్న మాత్రం బహుశా ఇటీవల కాలంలో మొదటిసారిగా గంట 40 నిమిషాల సేపు ఈ మేనిఫెస్టో గురించి, తన మేనిఫెస్టో ప్రాధాన్యత గురించి, దాంతోపాటే ప్రతిపక్ష పార్టీలు మరి ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ వాళ్ళ యొక్క హామీల లోపాల గురించి చాలాసేపు మాట్లాడాడు. అయితే ఎందుకో ఈసారి జగన్మోహన్ రెడ్డి గారు చాలా విషయాల్లో 2019లో కనిపించినటువంటి ఆత్మవిశ్వాసాన్ని మరి ప్రదర్శించలేదండి. 2019లో ఆయన ఏం చెప్పినా కూడా దాన్ని ప్రజలు బాగా స్వీకరిస్తారు అనేటువంటి ధైర్యం కూడా ఆ రోజున ఉండింది ఆయనకి. కానీ ఎందుకనో నిన్న ఆయన మొత్తం మేనిఫెస్టో రిలీజ్ సందర్భంగా చేసిన స్పీచ్ కానీ మేనిఫెస్టో ఇట్సెల్ఫ్ కానీ అందులో కాన్ఫిడెన్స్ కనిపించాల. ఆయన చేసిన ప్రయత్నం ఏంటంటే, చంద్రబాబు నాయుడు గారికి విశ్వసనీయత లేదు, నేను మాత్రం మాట మీద నిలబడేటువంటి వ్యక్తిని అనేటువంటి మెసేజ్ని తీసుకెళ్ళాలి జనంలోకి అనేది మెయిన్ ప్రయత్నం. అయితే అందులో కూడా ఆయన నిజం చెప్పాలంటే బోర్లా పడ్డాడు. ఎందుకంటే దాని మీద ఎక్కువ ఫోకస్ చేయడం ద్వారా తన లోపాలను ఆయన బయట పెట్టుకున్నాడు. ఉదాహరణకి ఆయన ఏమంటాడంటే, చంద్రబాబు నాయుడు గారు తానిచ్చిన హామీలు నిలబెట్టుకోలేదు. ఆయన ఇచ్చిన ఎగ్జాంపుల్స్ ఏంటంటే, ఒకటి రుణమాఫీ అని చెప్పి చెప్పాడు. రుణమాఫీ అనేదాన్ని ఆనాడు తెలుగుదేశం ప్రభుత్వం అమలు చేసింది. అయితే 100% అమలు చేయలేకపోయింది, అది కూడా వాస్తవం. అయితే దాదాపు 15,000 నుంచి 20,000 కోట్ల రూపాయలు ఆ రోజున ఇచ్చారు రైతులందరికీ. 50,000 అయితే చాలామందికి ఇచ్చేశారు, 70-80 వేలు కూడా ఇచ్చారు. దానివలన 80,000 కోట్లు ఇవ్వాలి, అంత ఇవ్వలేదు కాబట్టి 80,000 కోట్ల రూపాయల నష్టం జరిగింది ప్రజలకి, రైతులకి అంటాడు. మరి జగన్మోహన్ రెడ్డి గారు అసలు అటువంటి ప్రామిస్ కూడా చేయలేదు, ఏమీ ఇవ్వలేదు కదా, దానివల్ల నష్టం జరగదా? జస్ట్ because Jaganmohan Reddy గారు ప్రామిస్, ఆ వాగ్దానం చేయలేదు కాబట్టి ఆ డబ్బులు ఇవ్వలేదు, డబ్బులు ఇవ్వలేదు కాబట్టి రైతులకు నష్టం జరగలేదా అనేది ఒకటి. దానికంటే మోర్ ఇంపార్టెంట్ ఏంటంటే, 2019లో యాక్చువల్గా రుణమాఫీ అనేటువంటి హామీని ఇచ్చాడండి జగన్మోహన్ రెడ్డి గారు. దాన్ని ఊసి కూడా ఎత్తల తర్వాత. అదొకటి. అన్నిటికంటే చాలా క్రూషియల్ విషయం ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు నేను ఇచ్చినటువంటి వాగ్దానాలన్నింటినీ కూడా నేను నెరవేర్చాను, చంద్రబాబు నాయుడు గారు ఆయన వాగ్దానాలు చేస్తే నెరవేర్చడం అని చెప్పి 2014 నుంచి 2019 వరకు మధ్యకాలంలో చంద్రబాబు నాయుడు గారు చాలా ప్రామిసులు చేశాడు, ఏవీ నెరవేర్చలేదు అని చెప్పడానికి చాలా టైంని వినియోగించాడు. అదే టైంలో తాను అమలు చేయనటువంటి వాగ్దానాల గురించి ఎక్కడ మాట్లాడాల.
ఎగ్జాంపుల్గా తీసుకోండి, ప్రత్యేక హోదా. చంద్రబాబు నాయుడు ప్రత్యేక హోదా అన్నాడు, కానీ తీసుకురాలేదు అని చెప్పాడు. వాస్తవం ఏంటి? చంద్రబాబు నాయుడు గారు యాక్చువల్గా ప్రత్యేక హోదా గురించి చాలా పోరాటం చేసి రాజకీయంగా కూడా నష్టపోయాడు. ఇది అందరికీ తెలుసు. 2018 వరకు కేంద్రం నుంచి ఆ విభజన చట్టం కింద చాలా చాలా తీసుకొచ్చాడు, ఒక్క ప్రత్యేక హోదా తప్ప. ఆ విషయంలో ముందు స్పెషల్ ప్యాకేజీకి ఒప్పుకున్నాడు. ఆ తర్వాత అందరూ చేస్తున్న డిమాండ్లు దృష్టిలో పెట్టుకొని రాజకీయంగా నష్టం వస్తుందేమని భయపడి అనవసరంగా ఆయన ఎన్డీఏ ప్రభుత్వం నుంచి వైదొలిగాడు. వైదొలగడం వల్ల ప్రత్యేక హోదా వచ్చిందా? ఎక్కడా రాలేదు. మంత్రులను కూడా ఉపసంహరించుకున్నాడు ఎన్డీఏ ప్రభుత్వం నుంచి. ఎన్డీఏ నుంచి బయటకు వచ్చాడు పార్టీ పరంగా. అయినా కూడా ఢిల్లీలో ఎటువంటి చలనం లేదు, ఎన్డీఏలో ఎటువంటి చలనం లేదు. కాబట్టి నిజం చెప్పాలి అంటే రాజకీయంగా చంద్రబాబు నాయుడు ఆ రోజు చాలా సాక్రిఫైస్ చేశాడు ప్రత్యేక హోదా గురించి, అది వాస్తవం. ఇక జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు? ఆయన 2014 నుంచి 2019 మధ్యకాలంలో, మరీ ముఖ్యంగా 2017, 18, 19 ఆ టైంలో ఈ ప్రత్యేక హోదా గురించి తీవ్రాతి తీవ్రంగా మాట్లాడాడండి. మామూలుగా కాదు, చాలా ఎన్నో డ్రామాలు వేశారు. ఉదాహరణకి మొత్తం మా ఎంపీలంతా రాజీనామా చేస్తున్నారు అన్నాడు, దీక్ష అన్నాడు, ఢిల్లీలో దీక్ష చేశాడు, ఇక్కడ దీక్ష చేశాడు ఏపీలో. పెద్ద పెద్ద మీటింగులు విద్యార్థులతోటి ప్రతి కాలేజీలో వాళ్ళ పట్ల సానుభూతిగా ఉండేటువంటి కాలేజీ యాజమాన్యాలతో మాట్లాడుకొని ఆ కాలేజీలో మీటింగ్లు పెట్టుకొని ప్రత్యేక హోదా అనేది ఆంధ్రప్రదేశ్కి ఎంత కీలకం, ప్రత్యేక హోదా రాకపోతే విద్యార్థుల భవిష్యత్తు ఏ విధంగా అయోమయం, ఏ విధంగా రాష్ట్ర భవిష్యత్తు అగమ్య గోచరం అని చెప్పి గంటలు గంటలు మాట్లాడేవాడు. మీరు నాకు 25కి 25 ఎంపీలు ఇవ్వండి, భారీ మెజారిటీ ఇవ్వండి అసెంబ్లీ ఎన్నికల్లో, నేను బీజేపీ వారి మెడలు వంచి తీసుకురాకపోతే, ఢిల్లీలో ఎవరన్నా సరే మెడలు వంచి తీసుకురాకపోతే అడగండి అన్నాడు. ఆ తర్వాత ఏమైందో అందరికీ తెలుసు. 2019 నుంచి 2024 మధ్యకాలంలో ఆయన ప్రత్యేక హోదా అనే మాట కూడా మాట్లాడాల. ఒకటో రెండో ఉత్తరాలు రాసినట్టున్నాడు సాక్షిలో వేసుకోవడం కోసం. అంతకుమించి ఎక్కడా కూడా దాని గురించి ప్రస్తావన లేదు. దాని గురించి ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ బీజేపీ ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చిన దాఖలా లేదు. అది వాస్తవం. కానీ దాని గురించి మాట్లాడ్డు ఆయన. చంద్రబాబు నాయుడు తీసుకురాలేదు అన్నప్పుడు నేను కూడా తీసుకురాలేదు అనే విషయాన్ని ఎట్లా మర్చిపోతాడు ఈయన తెలియదు. అదేవిధంగా చాలా క్యాజువల్గా చెప్పాడండి 2019 ఆ పాదయాత్ర సందర్భంగా 2018 ఆ ప్రాంతంలో ఈ ఉద్యోగులు అడిగితే ఎక్కడో పాదయాత్ర మధ్యలో వచ్చి ప్లేకార్డులు పట్టుకొని నిలబడి వాళ్ళు నినాదాలు చేస్తుంటే జగన్మోహన్ రెడ్డి గారు చాలా క్యాజువల్గా చెప్పాడు, మీరేం వరీగా వద్దన్నా, మనం అధికారంలోకి వచ్చిన వారం రోజుల్లోగా సిపిఎస్ని రద్దు చేస్తాము, ఓల్డ్ పెన్షన్ స్కీమ్ని మళ్ళీ తీసుకొస్తాము అని స్పష్టంగా చెప్పాడు.
ఆ తర్వాత ఏమైందో అందరికీ తెలుసు. 2019 నుంచి దాని ఊసు లేదు. దాని మీద ఉద్యోగులు ఆందోళన చేస్తే దాన్ని పోలీసుల చేత అణచివేశారు. అదైపోయింది. ఆ తర్వాత చాలా చోట్ల ఏం మాట్లాడాడు పాదయాత్ర సందర్భంగా, సంపూర్ణ మద్య నిషేధాన్ని తీసుకొస్తాను, దశల వారీగా మద్య నిషేధాన్ని తీసుకొచ్చి 2024 ఎన్నికలకి వెళ్ళే నాటికి అసలు మద్యం అనేది రాష్ట్రంలో ఎక్కడా దొరకదు, 5 స్టార్ హోటల్స్లో తప్ప. ఇవి జగన్మోహన్ రెడ్డి గారి మాటలు, ఆయన స్వయంగా చెప్పిన మాటలు. అటువంటిది ఆయన యాక్చువల్గా ఏం చేశాడు, రివర్స్ చేశాడు. గతంలో ఎన్నడూ లేని విధంగా లిక్కర్ సేల్స్ పెరిగినాయి ఇవాళ రాష్ట్రంలో. ఇవాళ ఏ స్థాయికి వచ్చింది రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ అంటే, లిక్కర్ అమ్మకాలు లేకపోతే అసలు బడ్జెట్ అనేది లేదు, అసలు డబ్బులు అనేవి లేవు ప్రభుత్వం దగ్గర. ఆ స్థాయికి తీసుకెళ్ళాడు దాన్ని, కంప్లీట్ రివర్స్ అన్నమాట. అదేవిధంగా నేను రావడం ఆలస్యం, పోలవరం కట్టేస్తాను అన్నాడు. యాక్చువల్గా పోలవరాన్ని 2014 నుంచి 19 మధ్యకాలంలో జగన్మోహన్ రెడ్డి తెలంగాణ వాళ్ళ చేత, ఒరిస్సా వాళ్ళ చేత, అలాగే ఢిల్లీ వెళ్ళి చాలా కొర్రీలు వేయించాడండి పోలవరం ప్రాజెక్టు కొనసాగకుండా. ఎందుకంటే అది అంతర్రాష్ట్ర వ్యవహారం ఉంది అందులో. ఒరిస్సా వాళ్ళ చేత యాక్చువల్గా తెలంగాణ వాళ్ళతో కలిసి, తెలంగాణ ప్రభుత్వంతో కలిసి, అప్పుడు కేసీఆర్ వాళ్ళతో కలిసి వీళ్ళు పిటిషన్లు వేయించారు కోర్టుల్లో, అది ముందు కొనసాగకుండా. సరే, అయినా కూడా తాను వచ్చిన తర్వాత చేద్దాం అనుకున్నాడు. 2020 జూన్లో పోలవరం ప్రారంభమవుతుందని అప్పట్లో చెప్పాడండి, చాలామంది గుర్తుండి ఉండదు. ఆ తర్వాత డేట్లు చాలా మార్చారనుకోండి, 2020, 2021, 2022, 2023, 2024 ఇలా చెప్పుకుంటూ పోయారు. ఇంతవరకు అది అతి గతి లేదు, అందరికీ తెలుసు. ఎక్కడేసిన గొంగళ అక్కడే ఉన్నది, ఎక్కడేసిన గొంగళ అక్కడ లేదు, ఇంకా వెనకబడింది. ఎందుకంటే దాంట్లో వీళ్ళు చేసిన అరాచకాల మూలంగా చాలా నష్టం జరిగింది ప్రాజెక్టుకి. కాబట్టి ఇప్పుడు ప్రాజెక్టు నిర్మాణం పరిస్థితి యాక్చువల్గా అయోమయంగా ఉంది పోలవరం. కాబట్టి పోలవరాన్ని విషయంలో కంప్లీట్గా టాప్సీ టర్వీ అయిపోయింది అంతా కూడా. దాంతోపాటు రాజధాని ఏం చెప్పాడు? అమరావతి రాజధానిని స్పష్టంగా చెప్పాడా లేదా ఆయన? మాట తప్పను మడమ తిప్పను అనే వ్యక్తి ఇన్ని హోదాలు, రాజధాని స్పష్టంగా తానే విజయవాడలో, గుంటూరులో హామీ ఇచ్చాడు. రాజధాని ఇక్కడే ఉంటుంది, నేను తాడేపల్లిలో ఇల్లు కట్టుకుంటున్నాను. ఆయనతో పాటు ఆయన మంత్రులు, ఆయన పార్టీలో నాయకులు అందరూ కూడా ఆ రోజున చెప్పారు. వచ్చిన తర్వాత ఏమన్నాడు? 3 రాజధానులు అన్నాడు. పోనీ 3 రాజధానులు ఏమన్నా నిర్మించాడా? నిర్మాణం ఏమన్నా జరిగిందా? ఏమి లేదు. ఉన్న ఊళ్ళ పేర్లు చెప్పాడు అంతే, విశాఖపట్నం, కర్నూలు, అమరావతి. ఇక అమరావతి విషయంలో అతను చేసినటువంటి కార్యక్రమాలు అందరికీ తెలుసు, ఆ సర్వనాశనం చేసిన విధానం. ఇన్ని ప్రామిస్లు మన కళ్ళ ముందు కనిపిస్తున్నాయండి జగన్మోహన్ రెడ్డి గారు చేసినవి. ఇవన్నీ కూడా అతను చేయలేదు. కాబట్టి విశ్వాసానికి నేను మారు పేరు అని చెప్పి ఎట్లా చెప్పుకోగలుగుతున్నాడు? వాస్తవానికి జగన్మోహన్ రెడ్డి గారు కనుక నేను డీబీటీ ద్వారా చాలా చేయడానికి ప్రయత్నించాను, దాని మీద ఫోకస్ చేయడం వల్ల చాలా పనులు చేయలేకపోయాను, అందులో ఇదిగో ప్రత్యేక హోదా ఉన్నది, ఆ రోజు నేను చెప్పిన మాట వాస్తవం, కానీ తీసుకురాలేకపోయాను, నేను సిపిఎస్ రద్దు చేస్తానన్నాను, రద్దు చేయలేకపోయాను, నేను సంపూర్ణ మద్య నిషేధాన్ని పెడతానని చెప్పాను, కానీ నా వల్ల కాలేదు, అలాగే పోలవరాన్ని పూర్తి చేయలేకపోయాను, రాజధాని విషయంలో కూడా నేను మాట నిలబెట్టుకోలేకపోయాను అని కనుక చెప్పుంటే బహుశా జగన్మోహన్ రెడ్డి గారి యొక్క విశ్వసనీయత ఎంతో కొంత పెరుగుండేది. కానీ ఆయన తన భ్రమంలో తను బతుకుతూ ఉంటాడు కాబట్టి ఇవన్నీ కూడా నేను చెప్పిన ప్రతి మాట చేశాను అని చెప్పాడు నిన్న. వాస్తవం ఇది. ఇక చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం గురించి అనేక అనేక మాట్లాడాడండి, చాలా టైం స్పెండ్ చేశాడు దాని మీద. ఆయన ఏం చెప్పదలుచుకున్నాడంటే చంద్రబాబు నాయుడు గారు సంపద సృష్టి చేశాను అంటాడు, చేయలేదు అని చెప్పి తన ప్రభుత్వం మీద వచ్చిన విమర్శలను ఎదుర్కోవడానికి ట్రై చేశాడు. తద్వారా ఎగ్జాంపుల్ చెప్తాను. ఎగ్జాంపుల్ ఏంటంటే ఈయనేమంటాడు, ఆ రోజున చంద్రబాబు నాయుడు గారు అంటే మొన్న 2014 2019 మధ్యకాలం నుంచి మాట్లాడకుండా 1995 2004 గురించి మాట్లాడి, అప్పుడు ఎప్పుడూ డెఫిసిట్ ఉన్నది, రెవెన్యూ లోటు ఉన్నది చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో, రెవెన్యూ లోటు ఉన్నమాట వాస్తవమే అప్పుడు. కానీ అప్పుడు ఎసెట్ క్రియేషన్ కోసం చాలా ఖర్చు పెట్టారు, కనీసం అవన్నీ కనిపించినాయి. మొత్తం రాష్ట్రం అంతా కూడా డెవలప్మెంట్ అంతగా లేకపోయినా హైదరాబాద్ని మహానగరంగా మార్చారు ఆ డబ్బులు ఖర్చు పెట్టి. తర్వాత అనేక విషయాల్లో మౌలిక సదుపాయాల కల్పన బాగా జరిగింది, ఆ విషయం కూడా అందరికీ తెలుసు. సరే, ఆయన రెవెన్యూ డెఫిసిట్ ఉన్నది ఆయన కాలంలో, ఈయన కాలంలో లేదా చెప్పడు మాట్లాడ్డు దాని గురించి. 2019 నుంచి 2024 మధ్య కాలంలో రెవెన్యూ డెఫిసిట్ అనేది బీభత్స భయానకరంగా ఉంది, కానీ దాని గురించి మాట్లాడాల. అదేవిధంగా అప్పుల గురించి, అడ్డగోలు అప్పులు ఆయన తీసుకొచ్చాడు అంటాడు. అడ్డగోలు అప్పులు తీసుకొచ్చింది ఈయన, అందరికీ తెలుసు, కళ్ళ ముందు కనిపిస్తుంది. కానీ లెక్కలన్నింటినీ కూడా తిమ్మిని బమ్మిని చేస్తాడండి. ఆయన చెప్తాడు 1,18,000 కోట్లు అప్పు ఉంది అప్పుడు 2014 నాటికి రాష్ట్రానికి. 2019 నాటికి అది 2,71,000 అయింది, కరెక్ట్ అంతవరకు. అయితే ఈయన దగ్గరకు వచ్చేసరికి లెక్కలన్నీ తప్పు చెప్తాడు. ఎట్లా చెప్తాడు? బాబు హయాంలో 1,53,000 కోట్లు అప్పు చేశాడు 5 ఏళ్లలో అని చెప్తున్నాడు. ఇప్పుడు ఎంత అయింది ఆయన చెప్పే లెక్క ప్రకారం? ఇది తప్పుడు లెక్క అయినా కూడా ఆయన చెప్పేదాని ప్రకారం 4,12,000 కోట్లకి పెరిగింది. అంటే ఎంత పెరిగిందండి?
మరి 2.5 లక్షల పైన పెరిగింది కదా, న్యాచురల్గా ఈయన హయాంలోనే ఎక్కువ పెరిగింది కదా. అయినా కూడా దాన్ని సిఐజిఆర్ లెక్కలు చెప్తాడు, అంటే పర్సంటేజ్ లెక్కలు చెప్తాడు. చెప్పి నా హయాంలో తక్కువ పర్సంటేజీ, ఆయన హయాంలో ఎక్కువ పర్సంటేజీ అంటాడు. యాక్చువల్ రియల్ అమౌంట్స్ చూస్తే ఈయన హయాంలో చాలా పెరిగింది. ఈ రకంగా లెక్కలన్నీ చెప్పుకుంటూ వచ్చాడు. ఆ తర్వాత ఇంకొక ఇంపార్టెంట్ పాయింట్ ఏమిటంటే ఈయన చెప్పింది, నేను డీబీటీ ద్వారా ఏడాదికి 70,000 కోట్ల రూపాయలు చొప్పున, అంటే లేటెస్ట్ ఆయన చెప్పేది యాక్చువల్గా లేటెస్ట్ 22-23 లేకపోతే 23-24 ఈ టైంలో 70,000 కోట్లు ఖర్చు పెడుతున్నాను డీబీటీకి, డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ద్వారా నేరుగా ప్రజలకి వాళ్ళ ఖాతాలో డబ్బులు వేస్తున్నాను. 70,000 కోట్లు వేయడమే చాలా కష్టంగా ఉంది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చి ఇంకా ఎక్కువ ఇస్తానని చెప్తున్నాడు అని చెప్పి ఈయన లెక్క వేశాడండి. ఆ లెక్క కరెక్టో కాదో మనకు తెలియదు, కరెక్టే అనుకుందాం. ఆయన వేసిన లెక్క ప్రకారం చంద్రబాబు నాయుడు గారు ఏడాదికి 1,50,000 కోట్ల రూపాయలు ఇస్తానని చెప్పాడట. సో నేను 70,000 కోట్లు ఇవ్వడానికి అష్ట కష్టాలు పడుతున్నాను, ఎంతో జాగ్రత్తగా చేస్తేనే ఇవ్వలేకపోతున్నాను. చంద్రబాబు నాయుడు వచ్చి అధికారంలోకి వచ్చి 1,50,000 కోట్ల రూపాయలు ఎట్లా ఇస్తాడు అంటాడు. వీళ్ళు చేసినటువంటి ఆయనే చెప్పాడు మొత్తం అప్పులు 7 లక్షలు అయినాయి అని. అది కూడా తప్పు అనుకోండి, యాక్చువల్గా ఇప్పుడు 10 లక్షలు దాటినాయి. అన్ని అప్పులు చేస్తే ఏడాదికి 1.5 లక్షన్నర కోట్ల రూపాయల డీబీటీ సహాయం ఎందుకు చేయకూడదు? పోనీ ఆయన చేయలేడు అనుకుందాం. ఈయన 70,000 కోట్లు ఇచ్చి ఏడాదికి, ఇప్పుడు మళ్ళీ ఈ మేనిఫెస్టోలో అన్నీ కొంచెం కొంచెం పెంచుకుంటూ వెళ్ళాడు. ఎంత కొంత పెంచాలి కదా. దాని ప్రకారం చూసినా 1,00,000 కోట్లు దాటుతుంది ఆయన చెప్పిన లెక్కల ప్రకారం చూసినా. మరి ఆయనేమో 1,00,000 కోట్లకు పైగా ఇస్తాను అంటే అది ఇవ్వచ్చు అంటాడు. కానీ చంద్రబాబు నాయుడు గారు ఇచ్చేదాని ప్రకారం అయితే 1.5 లక్షల కోట్లు అవుతుంది, అంత ఇవ్వలేడు ఆయన, ఎట్లా ఇస్తాడు అని ప్రశ్నిస్తాడు. మీకు అనేక అనేక పరిశ్రమలు తీసుకురావడం వల్ల, ఎకనామిక్ యాక్టివిటీ పెరగడం వల్ల దాని యొక్క పన్నులు ఎప్పటి నుంచి వచ్చినాయి? 2019 నుంచి వచ్చినాయి. మీరు కియా తీసుకోండి, కియా పరిశ్రమ ఉత్పత్తి ఎప్పుడు స్టార్ట్ అయిందండి? 2019లో స్టార్ట్ అయింది. అంటే ట్యాక్స్లు ఎప్పటి నుంచి వచ్చినాయి రాష్ట్ర ప్రభుత్వానికి? 2019 నుంచి వచ్చినాయి. కానీ ఆ పని చేసింది ఎవరు? చంద్రబాబు నాయుడు, ఆయన ప్రభుత్వం. దాని నుంచి వచ్చిన ట్యాక్స్లు ఎవరికి వచ్చినాయి? జగన్మోహన్ రెడ్డికి వచ్చినాయి. సో ఎవ్రీ టైము, గతంలో కూడా చెప్పాను నేను, ఎవ్రీ టైం చంద్రబాబు నాయుడు పునాదులు వేస్తాడు, దాని యొక్క ఆ మొక్క పెరిగి దాని పళ్ళు ఫలాలు వచ్చేసరికి ఆయన ఉండడు. జగన్మోహన్ రెడ్డి గారు రెవెన్యూస్ పెంచడానికి ఏమాత్రం కృషి చేయలేదు, అందరికీ తెలుసు. తర్వాత మౌలిక సదుపాయాలకు సంబంధించి కూడా ఈయన గమ్మత్తుగా కొన్ని చెప్పాడు. అదేంటంటే, ఈసారి ఏం చేస్తారు మీరంటే కొత్తగా ఏం చెప్పాలా, తెలుగుదేశం వాళ్ళేమో సూపర్ 6 అనే పేరుతోటి కొన్ని హామీలు ఇచ్చారు.
దానికి తగ్గట్టుగా ఏమీ చెప్పకుండా ఆయన చెయ్యలేడు అనే ఒక మాట చెప్పి దాన్ని తప్పించుకొని ఈయన ఏం చేస్తాడు అంటానికి ఏం చెప్పాడంటే, పోలవరం పూర్తి చేస్తాను, భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ పూర్తి చేస్తాను. భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టు ఎప్పుడో ప్రారంభమైంది, పోలవరం ఎప్పుడో ప్రారంభమైంది. ఏ ప్రభుత్వం లేకపోయినా కూడా 10 ఏళ్లకు 15 ఏళ్లకు పూర్తవుతాయి అవి, ఎంత అసమర్థ ప్రభుత్వం ఉన్నా కూడా. లేదు సమర్థ ప్రభుత్వం ఉంటే నెక్స్ట్ టర్మ్లో అది పూర్తవుతాయి ఇవన్నీ కూడా. కాబట్టి అదనంగా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి పూర్తి చేసేది ఏమిటి? అందులో ఒక ఇరిగేషన్ ప్రాజెక్టుకి సంబంధించి కూడా ఏ డెడ్ లైన్ లేదు, అన్నీ పూర్తి చేస్తామని చెప్పారు అంతే వీళ్ళు ఇచ్చిన ఈ లిస్టులో. తర్వాత 4 పోర్ట్లు, 10 ఫిషింగ్ హార్బర్లు, 6 ఫిష్ ల్యాండింగ్ కేంద్రాలు ఇవి కడతామంటారు. మెడికల్ కాలేజీలు 17 కడతామంటారు. గతంలోనేమో 17 మెడికల్ కాలేజీలు కట్టాను అని చెప్పాడు ఆయనే, చాలా పబ్లిక్ మీటింగ్స్లో చాలామంది వినుంటారు. అవి ఏమీ కట్టలేదు అని చెప్పాను నేను. అది ప్రతిపాదన, అవి కొన్ని నిర్మాణంలో ఉన్నాయి, చాలా నిర్మాణంలో కూడా లేవు అనే విషయం అందరికీ తెలుసు. అయినా కూడా 17 మెడికల్ కాలేజీలు కట్టాను అని చెప్పాడు. ఇప్పుడు ఇందులో మేనిఫెస్టోలో ఈ 17 మెడికల్ కాలేజీల్లో 4, 5 పూర్తి కావస్తున్నాయి, మిగతా 12 నెక్స్ట్ టర్మ్లో పూర్తి చేస్తాను అన్నాడు. అది అబద్ధం కాదా? తర్వాత భోగాపురం ఎయిర్పోర్టు మనం పూర్తి చేస్తామని చెప్పావా లేదా 2019లో? యాక్చువల్గా గతంలో వేసిన ప్లాన్ ప్రకారం అయితే అది 2021 నాటికి పూర్తి కావాలండి భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టు. గతంలో కనుక అది కొనసాగి ఉంటే ఈయన మధ్యలో అడ్డం పడి దాన్ని సర్వనాశనం చేసి మళ్ళీ పని మొదలు పెట్టేసరికి 2-3 సంవత్సరాల కాలం గడిచిపోయింది పోలవరం లాగానే. సో ఇవన్నీ చూస్తే అర్థమయ్యేది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏమాత్రం నిజాయితీతో వ్యవహరించినా కూడా, ఒకవేళ కొత్తగా ఏమీ ఆఫర్ చేయకపోయినా, కొత్తగా వాగ్దానాలు ఏమీ చేయకపోయినా కూడా జగన్మోహన్ రెడ్డి గారు మాట నమ్మేవారు జనం. ఓకే, ఎంతో కొంత ఇచ్చాడు గతంలో, ఇప్పుడు ఇవ్వలేను ఇంకెంతకంటే ఎక్కువ అని చెప్తున్నాడు, ఈ పనులు చేయలేకపోయాను అని చెప్తున్నాడు అని నిజాయితీగా చెప్పుంటే కొంత ఏమన్నా కన్విన్సింగ్గా ఉండేదేమో. కానీ ఈ మొత్తం వ్యవహారంలో రెండు విషయాలు మనకి స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఒకటి ఏంటంటే ఈయన చాలా వాగ్దానాలు చేసి వాటిని విస్మరించాడు, వాటిని ఫుల్ఫిల్ చేయడంలో ఫెయిల్ అయ్యాడు. అవి మొత్తం చదివాను నేను. ప్రత్యేక హోదా, పోలవరం, రాజధాని, సిపిఎస్ రద్దు, సంపూర్ణ మద్య నిషేధం, ఇట్లాంటివన్నీ. ఇక కొత్తగా వచ్చిన వాటికి సంబంధించి మాట్లాడితే కొత్తగా అన్నీ కూడా ఒక 20-25% పెంచుతాను నేను. ఉదాహరణకి పెన్షన్ తీసుకోండి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు 200 రూపాయలు ఉంటే దాన్ని 2000 వరకు తీసుకెళ్ళాడు తన 5 ఏళ్ల కాలంలో. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఈ 2000ని 3000 వరకు తీసుకొచ్చాడు ఈ 5 ఏళ్ల కాలంలో. ఇప్పుడు 3000 నుంచి 3500కు పెంచుతాను, కానీ 3250 2028లో ఇస్తాను, 3500 రూపాయలు 2029లో ఇస్తానని చెప్పాడు. చంద్రబాబు నాయుడు గారు ఆల్రెడీ 4,000 నెలకి వృద్ధాప్య పింఛను ఇస్తానని చెప్పేశాడు. ఆ రకంగా చూసినప్పుడు ఓన్లీ డీబీటీ ద్వారా ఇవ్వాలి, మంచి మనసు ఉండాలి ఇవ్వడానికి అని అంటే చంద్రబాబు నాయుడు గారు ఎక్కువ ప్రామిస్ చేశాడు, అందులో డౌట్ లేదు. ఇక మౌలిక సదుపాయాల కల్పనకు వస్తే జగన్మోహన్ రెడ్డి గారి మీద ఏమాత్రం కూడా ఎవరికి విశ్వాసం లేదు, నమ్మకం లేదు. ఈయన వల్ల కాదు మౌలిక సదుపాయాలు కల్పించడం, అసెట్ క్రియేషన్ అనేది ఈయన వల్ల కాదు, జాబ్ క్రియేషన్ ఈయన వల్ల కాదు, ఇండస్ట్రీస్ని అట్రాక్ట్ చేయడం ఈయన వల్ల కాదు. చంద్రబాబు నాయుడు గారు అవి చేయగలడు. దాంతోపాటు ఇప్పుడు ఈ సూపర్ 6 పేరుతోటి బోల్డ్ అని పథకాలు ప్రకటించాడు. సరే, ఆ పథకాలు పూర్తిగా అమలు చేయగలరా? అమలు చేయాలంటే డబ్బు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టు ఏడాదికి 1.5 లక్షలు కావాలా, ఇంకా తక్కువ అనేది పక్కన పెడితే అది కొంచెం కష్టమైన పని, అందులో సందేహం లేదు. అయితే అది ఏదన్నా చేయగలిగితే చంద్రబాబు నాయుడు గారే చేయగలడు, జగన్మోహన్ రెడ్డి గారు వల్ల కాదు. ఎందువల్ల అంటే ఉన్న డబ్బుని పంచిపెట్టడం తప్ప సంపద సృష్టి అనేది జగన్మోహన్ రెడ్డి గారు చేసిన దాఖలాలు ఇది గత ఐదు సంవత్సరాలుగా. ఉన్న డబ్బును పంచిపెట్టడం అనేది పెద్ద విషయం కాదండి. అది జగన్మోహన్ రెడ్డి గారైనా చంద్రబాబు నాయుడు గారైనా ఎవరైనా డీబీటీ ద్వారా డబ్బులు పంచేయటం ఏముంది, సీఎస్కి చెప్తే ఆయనే చూసుకుంటాడు, గవర్నమెంట్ కూడా అవసరం అలా, ప్రభుత్వ యంత్రాంగం చూసుకుంటుంది. మీకు సమస్య ఎక్కడంటే దీనికి తగ్గట్టుగా మీరు ఎసెట్ క్రియేషన్ చేయాలి, ఉద్యోగ కల్పన చేయాలి, పరిశ్రమలను తీసుకురావాలి, పెట్టుబడులు తీసుకురావాలి. ఇవేవీ కూడా చేయడం లేదు జగన్మోహన్ రెడ్డి. అది ఇక్కడ కీలకమైన పాయింట్. ఈ మేనిఫెస్టోలో కూడా ఆయన ఇవన్నీ చేయగలడు అనేటువంటి ధైర్యాన్ని కల్పించలేకపోయాడు. అందువలనే యాక్చువల్గా ఈవెన్ వైఎస్ఆర్సీపీ మద్దతుదారులు, సానుభూతి పరులు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన మేనిఫెస్టోని చూసి కొంత డీలా పడ్డారు. ఎందుకంటే గతంలో ఇచ్చిన డీబీటీ కొనసాగింపు అనేది ఒక్కటే కనుక పాయింట్ అయితే అంతకంటే ఎక్కువే ఆఫర్ చేశారు టీడీపీ కానివ్వండి, ఎన్డీఏ వాళ్ళు కానివ్వండి వాళ్ళ మేనిఫెస్టోలో. ప్లస్ వాళ్ళు రేపే ఎల్లుండో వాళ్ళ కొత్త మేనిఫెస్టో రాబోతోంది, ఇంకా మరికొన్ని ఉంటాయి అందులో. దాంతోపాటు నేను జాబ్ క్రియేషన్ చేస్తాను, ఎసెట్ క్రియేషన్ చేస్తాను, రాజధాని నిర్మాణం చేస్తాను, పోలవరాన్ని ఖచ్చితంగా పూర్తి చేస్తాను అనే నమ్మకాన్ని జగన్మోహన్ రెడ్డి గారు కలిగించలేడు కూడా. ఆయన రోడ్లు గీడ్లని ఇందులో ప్రస్తావించారు, కానీ ఆ విషయాల్లో ఎవ్వరికీ నమ్మకం లేదు ఈయన చేయగలడని. ఈయన రోడ్లు వేయగలడు, డ్రైనేజీలు నిర్మించగలడు అనే నమ్మకం ఎవరికీ లేదు. వంతెనలు నిర్మించగలడు, బ్రిడ్జీలు నిర్మించగలడు, ప్రజలకు అవసరమైన మౌలిక సదుపాయాలు ఏమన్నా కానివ్వండి, మంచినీటి సరఫరా కావచ్చు, ఇరిగేషన్ ప్రాజెక్టుల నిర్మాణం పూర్తి కావచ్చు, ఇవేవి చేయగలనే నమ్మకాన్ని ఈ కొత్త మేనిఫెస్టోలో కలిగించలేకపోయాడు ఈయన. దానివల్ల ఇవాళ వైసీపీలో చాలామంది డీలా పడ్డారు. ఇన్ఫ్యాక్ట్ మీరు సోషల్ మీడియా చూస్తే కనీసం కొన్ని అన్నా కొత్త ప్రామిసులు చేయాల్సింది అనేటువంటి మాట వినిపిస్తుంది.
ఇటు పక్కనేమో వీళ్ళు చాలా అగ్రెసివ్గా కొత్త ప్రామిసులు చేశారు. ప్లస్ జాబ్ క్రియేషన్ విషయంలో, ఓవరాల్గా గ్రోత్ విషయంలో, ఆర్థిక అంశాల పట్ల ఎంతో కొంత కమాండ్ నుండి పెట్టుబడుల్ని ఆకర్షించగల శక్తి చంద్రబాబు నాయుడు గారికి ఉన్నది అనే ఇమేజ్ ఆల్రెడీ ఉన్నది. దాన్ని పెట్టుకొని దాంతో పాటుగా వెల్ఫేర్ మెజర్స్ని కూడా ఇంత భారీగా ఇస్తాము అని చెప్పి వాళ్ళు చెప్పారు. సో ఆ రకంగా చూసినప్పుడు ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు ఆయన పార్టీ ఈ విషయంలో వెనకబడింది. మేనిఫెస్టో విషయంలో ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీకి ఒక ఎదురు దెబ్బ తగిలిందని చెప్పొచ్చండి.